Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. హృదయ శుద్ధి కావాలి. హృదయము అన్నిటికంటే మోసకరమైందని యిర్మీయా గ్రంథంలో రాయబడింది. అది ఘోరమైన వ్యాధి కలిగిందని రాయబడి ఉంది. హృదయంలో పాపముంది. నీ హృదయంలో నుంచి జీవధారలు బయటికి వస్తాయి కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రపరచుకోమని సామెతల గ్రంథంలో రాయబడింది. మరి నీ హృదయం ఎలా ఉంది? పాపంతో నిండి ఉందా? లోకంతో నిండి ఉందా? నీ హృదయం కలుష కల్మషమైపోయిందా కదండి? చాలా మంది హృదయాలు చెడిపోయి ఉన్నాయండి కదండి. మరి పాపముతో నిండి ఉన్నాయి, లోకంతో నిండి ఉన్నాయి కదండి. వారి హృదయాలు క్రీస్తు వైపుగా లేవు. దేవుని వెలుగు వారి మీద ప్రకాశించలేదు. వారి పాపములు కడగబడలేదు కదండి. వారి జీవితం అంతా మలినమైపోయింది. వారి దృష్టి మందగిలిపోయింది. వారు చేసుకున్న పాపాలను బట్టి రోగాలను, శాపాలను అనుభవిస్తా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ హృదయం ఎలా ఉంది ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు కదండి. కొంతమందికి ఏజ్ అయిపోయినా సరే విపరీతమైన పాపాలు కలిగి ఉంటారు, తింటుంటారు, త్రాగుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వారి జీవితం అంతా చెడిపోయి కదండి, ఆ వారు అపవిత్రమైన కార్యకలాపాలలో ఉంటా ఉంటారు కదండి. ఏజ్ అయిపోయినా సరే, పెద్దవారైనా సరే ఇంకా పాపంలోనే జీవిస్తూ ఉంటారు కదండి. నీ హృదయం చెడిపోయింది, నీ హృదయం ఘోరమైన వ్యాధి కలిగి ఉంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు. దావీదు పాపం చేసినప్పుడు ప్రభువా నన్ను క్షమించు కదండి. కీర్తన గ్రంథంలో నా హృదయమును శుద్ధీకరించుము, నన్ను కడుగుము, నాకు నూతనమైన హృదయాన్ని ఇయ్యి, నూతన మనస్సు నీవు తండ్రి, నేను చెడిపోయిన వ్యక్తిని కదండి. మన హృదయాలన్నీ చెడిపోయినాయండి. లోకంలో పాపంలో ఉన్నాము. మనం క్రీస్తు వైపుకు తిరిగి, సిలువ వైపు తిరిగి యేసు ప్రభుని, ప్రభువా నా పాపములు క్షమించు, నా హృదయమును శుద్ధీకరించు, నా పాపములన్నీ తీసివేయి తండ్రి అని ప్రభుని అడిగితే ప్రభు మన హృదయంలో ఉన్న పాపమును తీసేస్తాడు కదండి. దేవుని బిడ్డలుగా నేను మనల్ని చేసుకుంటాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ హృదయం శుద్ధీకరింపబడాలా? నీ పాపములు క్షమింపబడాలా? నీవు ఇష్టపడుతున్నావా నీ జీవితం బాగుపడాలని? నీ హృదయంలో శాంతి సమాధానం లేదా? ఎప్పుడూ నెమ్మది లేని వ్యక్తిగా జీవిస్తున్నావా? ఏదో ఆందోళనలో భయంలో జీవిస్తున్నావా? అదంతా నీ పాపం వల్లనే, నువ్వు చేసుకున్న ఆ యొక్క క్రియల వల్లనే నువ్వు అనుభవిస్తావు. మనిషి స్వాభావికంగానే ఏమండి అతను ఒక పాపిగా జీవిస్తా ఉన్నాడు.
ఆదాము నుంచి వచ్చిన ఆ యొక్క సంతానం ద్వారా మనం ఉన్నాం కాబట్టి ఆ విధమైన స్థితిని మనం కలిగి ఉన్నాం. అయితే ఈరోజు నీవు క్రీస్తును, కడపటి ఆదామైన క్రీస్తుని నీ హృదయంలో కలిగి ఉంటే, ఆ ప్రభువుని నీ హృదయంలో చేర్చుకుంటే ఆయన నీ హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు, నీ హృదయాన్ని శుద్ధీకరిస్తాడు, నీ ఆత్మను పరిశుద్ధపరుస్తాడు, నీలో ఉన్న మలినాన్ని తీసేస్తాడు, నీలో ఉన్న పాపాన్ని తీసేస్తాడు, నిన్ను ఆయన మార్గంలో నడిపిస్తాడు. నీవు దేవుణ్ణి చూసే వ్యక్తిగా ఉంటావు. నీలో అందరూ కూడా క్రీస్తుని చూస్తారు. ఇతను దేవుని స్వభావం కలిగి ఉన్నాడు, క్రీస్తును కలిగి ఉన్నాడని ఇతరులు నీలో దేవుణ్ణి, ప్రభువును, క్రీస్తును చూస్తారు. నీ ఆత్మ నేత్రాలు తెరవబడినప్పుడు నువ్వు ప్రభువును కూడా చూడగలవు. హల్లెలూయా. నిత్య జీవంలో పరలోకంలో ప్రభును చూస్తావు, ప్రభుతో యుగ యుగాలు జీవిస్తావు. ఈ లోకం అశాశ్వతమైంది, మరణం ఎప్పుడో తెలియనిది, మరణం తథ్యం. కాబట్టి నీ పాపములు పరిహరింపబడి, నీవు శుద్ధీకరింపబడి, నీ పాపములన్నీ క్షమింపబడి, నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని క్రీస్తుని నీ హృదయంలో కలిగి ఉండి పాప క్షమాపణ నిమిత్తమే నువ్వు బాప్తిజం తీసుకొని క్రీస్తుకు సాక్షిగా ఈ లోకంలో జీవిస్తే, ఆయన మార్గమందు సత్యమందు నువ్వు నడుచుకుంటే తుదకు నిత్య జీవం చేరుకుంటావు, పరలోకం చేర్చుకు చేరుకుంటావు. ఒకవేళ నీ పాపంలో నేను ఉంటే, నా ఇష్టం వచ్చినట్లు జీవిస్తానండి, నా జీవితం ఇంతే అని నువ్వు అనుకుంటే, నీ పాపంతోటే నీవు ఉంటే ఆ పాపంలోనే మరణించి నిత్య నరకాగ్నికి వెళ్తావు. నీకు రెండే రెండు దారులు. నీ హృదయమును శుద్ధీకరించుకున్నటకు క్రీస్తు అనుగ్రహించే ఆ క్షమాపణను పొందుకో, క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి హృదయం ఘోరమైన వ్యాధి కలిగిందై ఉండొచ్చు, అయితే మీరు దాన్ని స్వస్థపరచండి. ఆ హృదయంలో ఉన్న పాపం అంతా తీసేయండి, శుద్ధీకరించండి. ప్రభువా, నిన్ను చూసే కృపనివ్వండి, పరలోకం చేరుకునే కృపనివ్వండి. ఆత్మీయ నేత్రములు తెరవండి. హృదయం అశాంతితో ఉండొచ్చు, శాంతి సమాధానం ఇవ్వండి. ఇప్పుడు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి పాపములన్నీ తొలగించి నీ బిడ్డగా చేసుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.